చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాలు. కొద్ది మాటలు మనము జ్ఞాపకము చేసుకుందాం. మనందరికీ తెలిసిందే, యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనంలో ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. వీలైతే చదవండి. మీ సంతోషము పరిపూర్ణము కావాలనని. ఏం కావాలంటే సంతోషం పరిపూర్ణత అంటే ఫుల్గా, సగం సంతోషం కాదు, అల్ప సంతోషం కాదు. అర్థమవుతుందండి? మీ సంతోషము పరిపూర్ణము కావాలని. ఎవరైనా అలాగా మీ బంధువులు అన్నారా? మీ ఇంటి వాళ్ళు అన్నారా? ఎందుకంటే పరిపూర్ణమైన సంతోషం ఎముకలకు బలం ఇస్తుంది, ఆలోచనలకు బలం ఇస్తుంది, జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంది. అందుకనే హెబ్రోన్ వాళ్ళు ఒక పాట రాశారు, సంతోషం పొంగేను సంతోషం పొంగేను అని చక్కని పాట వాళ్ళు రాయటం జరిగింది. దేవుని యొక్క ప్రేమలో సంతోషిస్తే దేవుళ్ళు మనకి ఏమేమి కలుగుతాయి, సంతోషించకపోతే దానికి వ్యతిరేకంగా మనం మాట్లాడుకోవచ్చు. ప్రకృతి వికృతి అన్నట్టుగా ఎప్పుడు కూడా ఒకదానికి విరుగుడుగా ఇంకో మాట కూడా ఉంటుంది బైబిల్లో. కీర్తన రెండవ కీర్తన పదకొండవ చరణం, రెండవ కీర్తన పదకొండవ చరణం చదవండి. రెండు పదకొండు.
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి.
ఎలాగా సంతోషించాలి? గడగడ వణుకుతూ సంతోషించాలి. ఎందుకంటే నువ్వు చేసిన తప్పులు ఉంటాయి కదా, దానికి ఏం పుట్టుద్ది మనకి? దడ పుట్టుద్ది. నిజంగా దేవుడి దగ్గరికి వస్తే అంటే సరిగా నడవనప్పుడు దడ దడ ఏం పుట్టదు. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుడు మాటలు వింటున్నట్లయితే గడగడ వణుకుతూ ఆయన యందు సంతోషించాలి. తప్పేదైనా చేస్తే ఒప్పుకొని సంతోషంగా ఉండటానికి ప్రయత్నం. ఐదవ కీర్తన పదకొండవ చరణం, ఐదు పదకొండు.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు.
ఎవరికి సంతోషం ఉంటుందో రాశారు ఇక్కడ. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి సంతోషము కలుగుతుంది అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. మనం కనుక ఆలోచన చేస్తే ముప్పై రెండవ సంకీర్తన పదకొండవ చరణంలో కూడా, ముప్పై రెండవ సంకీర్తన పదకొండవ చరణం పదకొండు,
తన అధికారం పదకొండు. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి.
ఎవరు సంతోషిస్తారట? నీతిమంతులు. ఇందాక ఎవరు నీతిమంతులు అవుతారట? ఆశ్రయించిన వాళ్ళు. ఆశ్రయించిన వారు నీతిమంతులు అవుతారు. నీతిమంతులకి సంతోషం అనేది దేవుడు కలగచేస్తాడు. ముప్పై ఐదవ కీర్తన తొమ్మిదవ చరణం.
అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణ బట్టి నేను సంతోషించుదును.
దేన్ని బట్టి సంతోషించాలో కూడా ఇంకొక మాట ఇక్కడ రాశాడు. మనకిచ్చిన రక్షణ ఒక ఎష్యూరెన్స్ ఏంటంటే, రక్షణ పొందిన వారం జాగ్రత్తగా కనుక దేవుళ్ళు నడిస్తే పరలోక రాజ్యానికి వెళతాము అనేటువంటి ఒక ఎష్యూరెన్స్ రక్షణ పొందిన వాళ్ళకి ఉంటుంది. చదువుకున్నాము, జాబు చేయటానికి అర్హులు అంటారు. అలాగే ఒక అమ్మాయి మెచ్యూర్ అయింది, పెళ్లి చేసుకోవడానికి అర్హురాలు. కొన్ని ఎష్యూరెన్సెస్ మనకి లైఫ్లో కనపడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఎష్యూరెన్స్ దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. ముప్పై ఏడవ సంకీర్తన నాలుగవ చరణం.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషిస్తే నీకేదన్నా కొన్ని కోరికలు ఉంటాయి. వాంఛ అంటే కోరిక. ఆ కోరికలను దేవుడి ముందు పెడితే దేవుడు వాటిని తీరుస్తాను అంటున్నాడు. అయితే ముందు నువ్వు దేవుణ్ణి బట్టి సంతోషించడం నేర్చుకోవాలి. దేవుణ్ణి సంతోషించకుండా నువ్వు కనుక అడిగితే కుదరదు. ముప్పై నాలుగవ సంకీర్తన పద్దెనిమిదవ చరణం.
విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును.
కాబట్టి దేవుళ్ళో మనం సంతోషంగా గడపాలంటే మనకేం ఉండాలంటే విరిగిన హృదయం కావాలి. దేవుడు ఎప్పుడు వాటిని అలక్ష్యం చేయడు. అహాబు రాజు మరి చెప్పినటువంటి ప్రవక్త చెప్పిన మాట విని గోనె పట్ట కట్టుకొని మరి ఏడ్చాడు. దేవుడికి అది ఇష్టమైంది. వాడు నాకు భయపడి గోనె పట్ట కట్టుకోవడం చూచితివా, కాబట్టి వాడి టైంలో ఇది రాకుండా వారి కుమారుల టైంలో ఈ కీడును రప్పిస్తానని చెప్పేసి. అంటే వినయము కలిగి దేవుళ్ళో ఆనందిస్తే ఆయన మనకి హెల్ప్ చేయగలిగిన దేవుడు, హెల్ప్ చేయటానికి సిద్ధంగా ఉన్న దేవుడు. హెల్ప్ చేయలేదే అనబాకు. కాబట్టి దేవుని యొక్క ప్రేమలు అరవై నాలుగవ సంకీర్తన పదవ చరణం, అరవై నాలుగు పది
నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు.
చూసారా? నీతిమంతులు ఆయన యందు సంతోషిస్తూ గంతులు వేస్తారు. గంతులు లల్లాయి పాటలకో పనికిరాని ఆ గులాములు చదువుకొని చనిపోయినప్పుడు వేయటమో, మరి నిన్నటి దినాన ఒక భార్యాభర్తలు ఈ యొక్క వాళ్ళ యొక్క పండగ కంప్లీట్ అయింది కదా మొన్న, అయిపోయినప్పుడు వాళ్ళు ఊరేగింపు చేస్తూ ఉన్నారట. భార్యాభర్తలు ప్రేరేపణ కలిగి డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు డీజే పెట్టి. అతనికి కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉందంట. అయినా కూడా మరి ఆ అమ్మాయి అయినా నివారించాల్సింది వద్దని, మరి ఆ సౌండ్కి ఆ గుండెలు అదిరిపోయేంత సౌండ్ ఉంటుందండి. స్టేజీ అక్కడే ఉంటుంది కదా. సరే కాసేపు ఎగిరారండి, ఎగిరినోడు ఎగిరినట్టే పడిపోయి చచ్చిపోయాడు, చనిపోయాడు.
సేవకులు కూడా ఒక ఆయన పాట పాడుతూ అలాగే ఒరిగిపోయి చచ్చిపోయాడు. అలాగే మా అల్లుడు గారి యొక్క వెళ్ళే చర్చి సేవకుడు కూడా పెళ్ళి వాళ్ళిద్దరు ప్రమాణాలు చేయిస్తూ ఉన్నాడు, ఇట్లాగ నించొని పడిపోయి చనిపోయాడు. ఎంతమందో సైలెంట్ కిల్లర్స్ మన శరీరంలో ఉంటాయి. అది ఎప్పుడు అవి మనల్ని చంపేస్తాయో మనకు తెలియదు. అందుకనే మనం ఎప్పుడు టెస్టులు చేయించుకోవాలంటున్నప్పుడు కనుక నువ్వు అన్నట్టుగా మా ఆయన ప్రతి నెల టెస్ట్ చేయాలి ఎలాగుందో, అప్పుడు కొంతకాలం బతుకుతాం. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో తొంభైవ కీర్తన పద్నాలుగవ చరణం, తొంభైవ కీర్తన పద్నాలుగవ చరణం.
ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము.
కాబట్టి దేవుడు కృపచేత మన మీద దయాళుత్వాన్ని కనుక కలిగి ఉంటే, అయ్యా నీ కృప చొప్పున మేము నీ యందు ఆనందిస్తూ ఉంటామయ్యా అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరికైనా మేలు చేసినప్పుడు ఆ వ్యక్తి నవ్వుతాడు, సహజంగానే నవ్వుతారు, సంతోషంగానే ఉంటారు వాళ్ళ హృదయాలు. ఒక ఆమె డబ్బులు అడిగింది, లేదన్నావు అనుకో ముఖం మార్చుకుని పోద్ది, అదే ఇస్తామన్నావు అనుకో వెలిగిపోద్ది. కాబట్టి దేవుడు కృపను కనుక మనకిస్తే ఆ కృపను బట్టి నిన్ను మేము సంతోషిస్తాము. నూట పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై నాలుగవ చరణం, ఇరవై నాలుగు.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము.
కాబట్టి ఒక ఉపవాస దినం కావచ్చు, ఒక ఆదివారం దినం కావచ్చు, ఒక ఒక మీటింగ్స్ దినాలు కావచ్చు, అవన్నీ దేవుడు ఏర్పాటు చేసిన దినాలని చెప్పి మనము దాని యందు ఆనందించాలి. మరి నిన్నటి దినము రాత్రి కాలము వైకుంఠపురం అనేటువంటి విలేజ్కి వెళ్ళాం. ప్రియులరా, ముసలోళ్ళు ఏంటి, యవ్వనస్తులేంటి, మధ్య వయస్కులేంటి, మరి అందరూ వచ్చారు. మరి చక్కగా ఆరాధన చేశారు, వాక్యం విన్నారు. మళ్ళా మరి ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ మరి ఒంటి గంట వరకు కూడా వాళ్ళు ప్రార్థనలో గడిపారు. మనం ఏడు గంటలకు రండి అంటేనే తొమ్మిది గంటలకు వస్తాం. వచ్చిన వాళ్ళు ఒక గంట కూడా కూర్చోం, పోయింది ఆత్మంతా పోగొట్టుకున్నాం. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో సంతోషించడం అనేది నేర్చుకోవాలి. నూట ఇరవై రెండవ సంకీర్తన ఒకటవ చరణం, నూట ఇరవై రెండు ఒకటవ చరణం.
యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని.
కాబట్టి మరొక సంతోషం సేవకుడికి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ రక్షణ పొందిన వాళ్ళకి కానీ ఏంటి అంటే, చర్చికి వెళ్దాం అని ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు అంటా ఉంటేనంట, బయలుదేరి బయలుదేరి త్వరగా వెళ్దాం పదా, సంతోషం అంట.
నేను రాను పో. రక్షణ పొందినవాడు కూడా ఇప్పుడు ఆమె హస్బెండ్ రాలేదు, నేను రాను పో అంటే సంతోషం ఎక్కడ ఉంటుంది? సంతోషం అనేది ఉండదు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం, నీలో కార్యసిద్ధి కలగ చేయువాడును నేనే.
ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమే మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనుచు దేవుడు ఆయనకు అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయన అనుగ్రహించెను.
నీలో కార్యసిద్ధి కలుగజేయువాడు నేనే అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు ఈ యొక్క వాక్యంలో. కాబట్టి ఆ కార్యసిద్ధి మనకు జరగాలంటే ఇందాక మనం చెప్పినవన్నీ సంతోషిస్తూ ఉండాలి దేవుళ్ళు. ఇక ఆయన నాకు చేస్తాడు, ఆయన తప్పనిసరిగా చేస్తాడు, నేను నమ్ముతున్నాను. గుడ్డివాడు అడిగాడు, నమ్ముతున్నావా అన్నాడు. నమ్ముతున్నానయ్యా అన్నాడు. కళ్ళు వచ్చింది. విశ్వాసం అనేది కాపాడుకోవటం కూడా నేర్చుకోవాలి. అలాగే తెస్సలోనికి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో,
మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు మీ హృదయములను ఆదరించి.
నిన్ను ఆదరించువాడను నేనే. కాబట్టి దేవుడు ఆయన ఎందు సంతోషిస్తే మనల్ని ఆదరిస్తాడు. ఆ విసుగొస్తుంది అయ్యగారు, ఆదరణ లేదు నీకు. కోపం వస్తుంది అయ్యగారు, ఆదరించేవాళ్ళు లేరు నీకు. కానీ దేవుడు గనక ఆదరిస్తే వాటన్నిటిని కూడా మనము చేయగలుగుతాం. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా అత్యధికంగా చేస్తానని వాగ్దానం చేశారు. ఎవరిస్తారండి? వంద అడిగితే రెండు వందలు ఇచ్చేవాడు ఎవడు ఉంటాడా? ఎవడు కదా. అన్నం పెట్టమంటే ఒక ముద్ద ఎంత పెట్టింది అనుకోండి, ఇంకా పెట్టమ్మా అంటే వాళ్ళ దగ్గర ఉంటే కదా పెట్టేది, లేదనుకో ఏం చేస్తారు, లేదు మా అని అంటారు. కానీ దేవుడు అంట అలా కాదంట. ఏమంటే నువ్వు అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా ఇస్తాడు. ఎప్పుడు? ఆయన యందు నువ్వు సంతోషించి పనులు చేస్తూ ఉన్నప్పుడు. రెండు కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు, నీ వెట్టి శ్రమలన్నిటితో పాటు నేను ఆదరిస్తాను, నీ నీ యొక్క వెట్టి క్రియలను బట్టి వాటన్నింటిలో కూడా నేను నిన్ను ఆదరిస్తానని చెప్తున్నాడు. మరి వెట్టి క్రియలు అంటే రోజు ఇదే పని నా బతుకంతా, నాకెవరు సహాయం చేయట్లేదే, నేనే గుడ్డలు ఉతకాలా, నేనే ఇల్లు ఊడవాలా, నేనే వంట చేయాలా అని అనుకుంటూ ఉంటారు కొంతమంది స్త్రీలు కూడా.
కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మరి భర్త కూడా సహాయం చేస్తూ ఉంటే నెల రోజుల్లో ఒక నాలుగైదు రోజులు సహాయం చేసినా కూడా ఆ స్త్రీ తన భర్త గురించి గొప్పగా చెప్పుకుంటుంది. నాకు కొంచెం బాగలేకపోతే నలతగా ఉంటే మావారే చేస్తారు, ఎంత సంతోషిస్తుందో. కానీ ఆ టైంలో కూడా నువ్వే చేయాలి అనుకున్నట్టుగా కూర్చుంటే భర్త కానీ పిల్లలు కానీ. ఒకసారి ఒక అమ్మాయి నాతో చెప్తుంది, ఏమ్మా లేట్ అయిందేంటి ఈరోజు అని అంటే, మా అమ్మకి బాగాలేదండి. మా అమ్మకి బాగాలేకపోతే మీరు మరి చిన్నపిల్లేం కాదు కదా, స్నానం చేసుకుని తయారై రావచ్చు అంటే, వంట కూడా చేయాలి కదా సార్, మా నాన్నగారు మరి తీసుకెళ్తారు కదా క్యారేజీ, అందుకని ఆ వంట చేయటం మా పని అయింది అని అన్న అక్క తమ్ముడు చెప్పుకున్నారు. నీళ్లు కాయాలి, తోడాలి, మరి ఇవన్నీ అమ్మ ఇంట్లో ఉన్నప్పుడు చేసుకుంది బాగానే ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం నలతగా వచ్చింది కాబట్టి ఆ యొక్క షేర్ మేము చేసుకుంటున్నామని అంటున్నారు. ఈరోజు అలాంటి పిల్లలు ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది మనకి ఆలోచించేయండి. ఎవరో వచ్చి చేయాలి అని ఎదురు చూడకుండా మన కష్టాన్ని మనమే భరిస్తూ ఉంటే దేవుడు మన కష్టానికి తగిన ఫలితాన్ని ఆయన ఇస్తాడు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనం, నేను నిన్ను మోస్తాను అంటున్నాడు దేవుడు. ఎవరు మోస్తారండి? హిందూ దేవుళ్ళని వాళ్ళు నెత్తి మీద పెట్టుకోను, భుజాల మీద పెట్టుకొని తిప్పుతారు, గుళ్ళ చుట్టూ తిరుగుతారు. కానీ మన దేవుడు అంటున్నాడు, నిన్ను ఎత్తుకుని వాడను నేనే. చదవండి పదకొండు,
పదకొండా.
నలభై పదకొండు.
గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనిపి ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
ఎలా చేస్తాడంట? ఆయనే మోస్తాడంట, ఆయనే నడిపిస్తాడంట, ఆయనే పాలించి పంపిస్తాడంట. అసలు ఇంత గొప్ప దేవుడు ఎక్కడ కనపడ్డండి? ఇలా ఇంత ఫ్రీగా మాట్లాడి ఇంత ఈజీగా మనకి ఇస్తాననే దేవుడు ఎక్కడ కనపడలా. కాకపోతే నువ్వు దేవుని యందు ఆనందించాలి. యెహోవా యందు ఆనందించడం వలన దేవుని ప్రేమిస్తున్నట్టు ప్రియులారా సంతోషం అనేది వస్తూ ఉంది. ఆయనే కార్యసిద్ధి చేస్తాడు. ప్రకటన గ్రంథం రెండో ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం.
ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచుందరు, ఆయన నామము వారి నొసళ్ళ యందుండును.
భూమిపైన నీ వేదన అంతా కూడా తీసివేస్తానంట.
ఆయన వారి కన్నులకు ప్రతి బాష్పబిందువును తుడిచివేయును.
మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
చూసారా, ఏమి ఏమీ ఉండకుండా చేస్తాడు దేవుడు. చెబుతున్నటువంటి మాట, భూమిపై నీ వేదన అంతా కూడా తీసేస్తా, సంతోషించేటట్టు చేస్తా. ఒక భర్త చనిపోయాడు ఆ యాక్సిడెంట్లో. అయితే గవర్నమెంట్ ఒక ఐదు లక్షలు ఇచ్చింది, పార్టీ వాళ్ళు ఒక రెండు లక్షలు ఇచ్చారు. మరి బంధువులు ఇతరులు మరి బిగినింగ్లో ఎమ్మటే రావు కదా, మరి వాళ్ళ పోషణార్థం తలా ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు ఇచ్చారు. మట్టి చేయడానికి కూడా డబ్బులు వాళ్ళే సమకూర్చారు. ఒక నెల రెండు నెలల పాటు ఆమె పని చేయడానికి మనసు ఉండదు కాబట్టి మరి ఆ కుటుంబానికి ఆ బంధువులు ఆ ఊర్లో వాళ్ళు బియ్యం, ఉప్పు, పప్పులు, నూనెలు ఇచ్చారు. రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాతనో ఆ డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులు అలాగే బ్యాంకులో వేసుకుని ఆమె ఏడు లక్షలు చక్కగా దాని మీద నుంచి వచ్చేటువంటి వడ్డీతోనే బతుకుతూ, మరి ఆ అమ్మాయికి భర్త లేడు కాబట్టి ఆ అమ్మాయికి విధవరాల కింద పెన్షన్ ఇస్తూ, మరి ఆమె పిల్లలు ఇద్దరు కూడా పెద్ద పిల్లలేం కాదు, ఒక పదేళ్ళు ఉంటాయి వయసు పిల్లలు ఇద్దరికి, ఆ ఇద్దరిని పెంచుకుంటూ ఆమె కష్టపడుతూ కొంచెం ప్రియులారా, మరి ఇప్పుడు ఎవరు సంపాదించి పెట్టేవాళ్ళు లేరు, కానీ ఆయన చనిపోయి కూడా ఆ కుటుంబానికి సంపాదనగా మిగిలాడు. అదే దేవునికి స్తుతిస్తుంది ఆమె. అయ్యా నా భర్త బతికున్నప్పుడు రోజుకి ఇంత తీసుకొస్తాడు, ఏ ఇబ్బంది ఉండేది కాదు. మరి ఇప్పుడు కూడా ఆయన చనిపోయి కూడా ఆయనకు వచ్చిన డబ్బులతోటి నన్ను బతికిస్తా ఉన్నాడు మా ఆయన, ఇదంతా దేవుడి కృపే అని స్తుతించింది. అదేదో చిలవల పలవలుగా పాలేక ఆమె జాగ్రత్తగా పిల్లల్ని పెంచుకుంటూ మరి దాని మీద వచ్చేటువంటి వడ్డీ డబ్బులతోనే ఆ ఇల్లు ఉంది ఆల్రెడీ, బతుకుతూ ఉంది. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, మంచి చదువులు చదువుతున్నారు, ప్రియులారా ఉద్యోగాలు వచ్చాయి. మరి ఆ అమ్మని అన్నారంట, అమ్మ అక్కడ ఎందుకు మా దగ్గరికి రమ్మని అడిగారంట. అడిగితే, నాన్న ఇదే ఇంట్లో మీరు పెరిగారు, ఇదే ఇంట్లో మీ నాన్న పెట్టిన భోజనం తిన్నారు, ఈ ఇంటిని విడిచిపెట్టి నేను రానయ్యా అని చెప్పి ఆమె పిల్లలకి చెప్పిందంట. సరే పిల్లలే మరి నెలకి ఒక పదిహేను రోజులు ఒకళ్ళు, ఒక పదిహేను రోజులు ఒకళ్ళు వచ్చి ఆమెని మరి చూసుకుంటూ సంతోషిస్తూ వెళుతున్నారు. దేవుని యొక్క ప్రేమలో మత్తయి సువార్త ఏడు పదకొండులో దేవుడు చెప్తున్నాడు, ఏడో అధ్యాయము పదకొండవ వచనం, మంచి ఈవులు ఇస్తానని చెప్తున్నాడు. మీరు మీ ఇష్టం వచ్చినవి అడుగుతున్నారేమో తెలియదు, కానీ నేను మాత్రం మీకు మంచి ఈవులు ఇస్తాను. ఏడు పదకొండు.
మీరు చెడ్డవారైనయు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
చెడ్డవారై ఉండే మీ పిల్లలకి చూస్తారు కదా, మరంటే మనల్ని కూడా అన్నట్టే ఆ మాట, మనం చెడ్డవారం కానీ అడిగితే మంచి ఈవులనే ఇస్తాను కదా. అడగక మునిపే అక్కర్లన్నీ తీర్చే దేవుడు, అడిగితే మరి ఎక్కువ. మొన్న ఒక రిపేర్ షాప్కి నేను వెళితే అతను ఇంత అని అమౌంట్ చెప్పాడు. బాబు అది చర్చికి సంబంధించింది నాయన, ఇది వ్యాపార సంస్థ కాదు కదా, మరి కొంచెం తగ్గించు అని అంటే ఏమనుకున్నాడు, ఒక వంద రూపాయలు తగ్గించేసాడు అంటనే. అంటే నేను అడగకపోతే ఆ వంద రూపాయలు కూడా నేను కట్టాలి. అంటే ఆ వస్తువు తయారు బాగు చేయడానికి అతనికి యాక్చువల్గా పడిన రేటు కన్నా కూడా మూడు నాలుగు రేట్లు ఎక్కువ అడిగాడు అనమాట. వంద రూపాయలు అనుకోండి ఖర్చు, అతను మూడు వందలు అడిగాడు. ఇప్పుడు మనం అడిగితే ఒక వంద తగ్గించాడు, రెండు వందలు తీసుకున్నాడు. అంటే ఒక వంద లాభమే అతనికి ఇంకా. అంటే ఎక్కడ వస్తే అక్కడ గుంజుదాం, లాక్కుందాం, అనుభవిద్దాం అనేవాళ్ళు ఉండి ఒక్కసారిగా హై రేట్ చెప్తారు. కూరగాయల దగ్గరికి వెళ్ళేసేసి టమాటా ఎంత అమ్మంటే అరవై రూపాయలు అంది. అదేందమ్మా ముప్పై రూపాయలు అని అంటగానంటే సరే నలభైలే అంది. చూడండి ఎలాగైపోయింది, అరవై కాస్త నలభైకి దిగింది. సరే నాకు ముప్పైకి ఇస్తానంటే ఇవ్వమ్మ, లేకపోతే వద్దంటే ఎన్ని కేజీలు కావాలండి అంది. ఒక రెండు కేజీలు కావాలి, అట్లయితే తీసుకోండి ముప్పై రూపాయలు. చివరికి ముప్పై రూపాయలకి ఇచ్చేసింది. కాబట్టి ఎంత ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ గుంజేయటం అనేది, లాక్కోవటం అనేది అలవాటు అయిపోయింది ఈ సమాజానికి. న్యాయంగా తీసుకోవట్లా. దేవుని యొక్క ప్రేమలో యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం దేవుడు మనతో చెప్తున్నాడు, శ్రేష్టమైనవి ఇస్తా నీకు. ఒకటి పదిహేడు.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన
ఏంటంటే అండి, శ్రేష్టమైనవి దేవుడి దగ్గర నుంచి వస్తాయట. మరి నేను మీకు మొన్న చెప్పాను, నిన్నటి దినాన్ని కూడా మరి చినిగిపోయిన నోట్లు వేశారు. ఎన్ని చెప్పు, మరి ఎవరు చేస్తున్నారా పని, దేవుడికే ఎరుక. ఎందుకంటే వేద విధురాలకు కానుకలు దేవుడు చూసినట్టుగా వేసే కానుక దేవుడు చూస్తున్నాడు. కానీ బైబిల్ చెప్తా ఉంది, శ్రేష్టమైనవి దేవుడికి ఇవ్వాలి, చినిగిపోయిన ఇవ్వకూడదు. దాన్ని బట్టి నీ బతుకులు కూడా అలాగే ఉంటాయని అర్థం. ఎందుకంటే దేవుడి దగ్గరికి వచ్చి సేవకుడికి దాంట్లో పడేస్తే అలాంటి కాగితాలు ఎన్నో పక్కన పడి ఉన్నాయి.
ప్రియులారా, ఆలోచించి, అంటే నువ్వు ఇచ్చిన కానుక ఏం కాలేదు, దేవుడి పనిలో ఉపయోగపడలా. మరి ఆయన కానుక ఉపయోగపడినప్పుడు మరి మేలు చేయమని దేవుడిని అడగటానికి అర్హత ఉంటుందా? ఉండదు కదా. మంచిది, ఆలోచించేయండి. ఆరో అధ్యాయము మత్తయి సువార్త ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడో వచనం దాకా నీకు కావలసినవన్నీ ఇస్తానని వాగ్దానం చేస్తా అన్నాడు.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి.
కాబట్టి మనకు కావలసినవన్నీ కూడా అంట ఆయన ఇస్తాడట. అయితే మన దేవుణ్ణి ఎతకడం నేర్చుకోవాలి. దేవుని యొక్క ప్రేమ, నీవు నీ దినాలన్నీ కూడా దేవుడి యొక్క గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఆయన మన కార్యాలన్నీ సఫలం చేస్తాడని దేవుడి వాక్యం మొదటి రాజులు రెండు రెండులో తెలియబడతాం. అలాగే ఫిలిప్పీ నాలుగు నాలుగులో ప్రభువునందు ఆనందించండి అంటే దేవుడు మరలా చెప్తున్నాను, ఆనందించండి. హోసన్న అంటే జయము, తిరిగి లేచాడని దేవుడు యందు మనము ఆనందిస్తాం ప్రతి ఆదివారం. నా కోసం తిరిగి లేచిన దేవుడు నన్ను ఆదరిస్తాడు, కనికరిస్తాడు, కాపాడుతాడు, నా పక్కనే ఉన్నాడు, నాతో ఉన్నాడు అని సంతోషించేటువంటి గుణం. పద్నాలుగో అధ్యాయం యోహాను రాసిన సువార్త నాలుగో వచనంలో మనం దేవుడు మరలా మన కోసం రాబోతున్నాడని సంతోషించాలి. ఐదవ వచనంలో వచ్చి నేను నేను తీసుకుపోతాడనే మాట రాయబడింది కాబట్టి కాబట్టి నేను ఈ యొక్క లోక నివాసిని కాదు, మరి పరలోక నివాసిని. నా తండ్రి నా కోసం వస్తాడు, నన్ను తీసుకొని అక్కడికి తన రాజ్యంలో కూర్చుండబెట్టుకుంటాడు అని సంతోషించేటువంటి దినం ఒకటి రాబోతుందని ఈ పద్నాలుగు నాలుగు ఐదు వచనాల్లో మనకు కనపడతా ఉంది. కాబట్టి ఆయన వచ్చి తీసుకుపోతాడు. మీ సంతోషం సంపూర్ణము కావాలని ఆశపడుతున్నాడని మూలవాక్యంలో మనము పదిహేను పదకొండులో చదువుకున్నాం. కాబట్టి నీ సంతోషము సంపూర్ణము అగునుగాక. దేవుడు అలాంటి సంతోషము ఇచ్చుటకు నీ మనసు దేవుని వైపు తిప్పదువుగాక. దేవుడిని ఆశ్రయిస్తే నువ్వు సంతోషించగలుగుతావు. దేవుని యందు నమ్మిక ఉంచిన వారికి ఏ కొదవ చేయకుండా కాపాడే దేవుడు. అలాంటి దీవెనతో నీ యొక్క జీవితము కట్టబడునుగాక, అభివృద్ధి చెందునుగాక, బలపరచబడునుగాక. మోకరించండి, ప్రార్థన చేస్తాం.